తామర పువ్వు, లోటస్ ఫ్లవర్ అంటాం కదా, ఎందుకు ప్రాముఖ్యతని కలిగి ఉంటుంది? దేవీదేవతలని తామర పుష్పంలో కూర్చున్నట్టుగా ఎందుకు చూపిస్తారు? లోటస్ అంటే ప్యూరిటీ, అంటే పవిత్రత, ఇంకా డిటాచ్మెంట్. అది బురదలో పెరిగిన తడి లేదా మట్టి తగలకుండా ఉంటుంది. మన జీవితం కూడా అలాగే ఉండాలి. మనం అందరితో కలిసి ఉండాలి, కానీ వారి సంస్కారాలు మనపై ప్రభావాన్ని చూపించకూడదు. ఎవరైనా మనతో తప్పుగా ప్రవర్తిస్తే మనం వారికి ఏమి ఇవ్వాలి? ఒక ఆలోచన క్రియేట్ చేసుకోండి. God's powers and God's love, all my good wishes are with you. అంటే భగవంతుడి ప్రేమ, శక్తులు మరియు నా శుభభావనలు ఎల్లప్పుడూ మీతో ఉంటాయి అని. మనస్సులో ఏమాత్రం తేడా వచ్చినా కూడా వెంటనే ఈ లైన్ రిపీట్ చేయండి. అంతేకాని మీ మనస్సుని ఎప్పుడూ కూడా ఎడవనివ్వకండి. మనస్సుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఎప్పుడు కూడా నెగిటివ్ లేదా చెడు ఆలోచనలకి లొంగిపోవద్దు. ఎప్పుడైనా మీ మనసులో నెగిటివ్ థాట్స్ వస్తే ప్రేమతో మనస్సుని సరైన దిశగా తీసుకెళ్ళండి. మళ్ళీ తప్పుబారి పడితే మళ్ళీ నెమ్మదిగా సరిదిద్దండి. 4-5 సార్లు ఇది చేయగలిగితే మనస్సు సరైన దిశలో అదే వెళ్తుంది. చిన్న విషయాన్ని పెద్దగా చేయడము, పెద్ద విషయాన్ని చిన్నగా చేయడం కేవలం మన చేతిలోనే ఉంటుంది. నెగిటివ్గా, అన్లిమిటెడ్గా అంటే ఎటువంటి పరిధులు లేకుండా ఆలోచించగలము. అదేవిధంగా పాజిటివ్గా కూడా అన్లిమిటెడ్గా హద్దులు లేకుండా ఆలోచించలేమా? అది సాధ్యమైనప్పుడు ఇదెందుకు సాధ్యం కాదు? No matter how wrongly they behave, you keep thinking good for them. అవతలి వాళ్ళు ఎలా ఉన్నా మనం ఎదుటి వారి గురించి పాజిటివ్గా హద్దులు లేకుండా ఆలోచించవచ్చు. మన కర్మ మన ఫ్యూచర్ని సరిదిద్దుతుంది, షేప్ చేస్తుంది. వారు ఎలా ఉన్నా మనం మన కర్మని పవిత్రంగా, ప్యూర్గా ఉంచుకోవాలి. సత్యనారాయణ పూజలో ఏం చెప్తారు? ప్రతి మనిషి శ్రీనారాయణుడు అవ్వాలి, అలాగే ప్రతి మహిళ శ్రీలక్ష్మిగా మారాలి. అంటే మన కర్మలు అలా ఉండాలి, మనం చేసే పనులు అలా ఉండాలి. మనం సత్యయుగంలో ఉన్న శ్రీలక్ష్మి శ్రీనారాయణులుగా మారాలి. ఇది ప్రాక్టికల్గా అవ్వాలి. Once we shift from asking to giving, we become Srilakshmi and Srinarayana. ఎప్పుడైతే మనము అడగడం నుండి ఇవ్వడానికి షిఫ్ట్ అవుతామో అప్పుడు మనము స్వతహాగా శ్రీలక్ష్మి శ్రీనారాయణులుగా అయిపోయినట్టే. కాబట్టి instead of expecting, we need to give. ఇప్పటి వరకు మెడిటేషన్ చాయిస్గా ఉండేది, అవునా? అయితే ఇప్పుడది ఒక నెసెసిటీగా, అంటే మనం అది కంపల్సరీగా చేయాల్సిన పనిగా మారింది. డిప్రెషన్, యాంగ్జైటీ, హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ కూడా మన ఆత్మ బ్యాటరీని డిశ్చార్జ్ చేయడానికి ఉన్న కారణాలే, మన సోల్ బ్యాటరీని డిశ్చార్జ్ అవ్వడానికి కారణాలే. కాబట్టి మనం డైలీ మెడిటేషన్ చేసి మన ఆత్మ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. మెడిటేషన్ ఎందుకు చేయాలి, ఎందుకు ఇంపార్టెంట్? మరి మెడిటేషన్ అంటే ఏంటి అసలు? Connecting the soul with the supreme soul. మన ఫోన్ ఛార్జింగ్ లాగే మన సోల్ని కూడా గాడ్ అనే పవర్ హౌస్తో కనెక్ట్ చేస్తే అది ఛార్జ్ అవుతుంది. దీన్నే మెడిటేషన్ అంటాము. కలియుగాన్ని సత్యయుగంగా మార్చాలంటే ఈ మెడిటేషన్ యోగము కంపల్సరీ, తప్పనిసరిగా అవసరమవుతుంది. Are you ready to charge yourself? Morning first thought most important. Early morning మనం ఫోన్ చూడడం అవాయిడ్ చేద్దాము, ఫోన్ చూడడం పూర్తిగా మానేద్దాము. ముందుగా మన first thought thank you God. ముందుగా దేవుని గుర్తు చేసుకుంటే సోల్ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. Instead of checking messages, let's check our mind first. Random messages చూసిన వెంటనే మన ఎనర్జీ అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకే మార్నింగ్ 1 అవర్ ఫోన్ చూడకండి. ఇది ఒక్క నెల ట్రై చేయండి, ఆ తర్వాత రిజల్ట్స్ మీకే తెలుస్తుంది. రోజు ఉదయం లేచిన వెంటనే మనం క్రియేట్ చేసే మొదటి ఆలోచన చాలా చాలా శక్తివంతంగా ఉండాలి. కాబట్టి ఏ థాట్ని క్రియేట్ చేయాలి? Thank you God for this beautiful day. అలాగే నేను ఒక శక్తివంతమైన ఆత్మని, భగవంతునికి ఈ అందమైన రోజును అందించినందుకు ముందుగా ధన్యవాదాలు చెప్పండి. అలాగే నేను ఒక శక్తివంతమైన ఆత్మని అనే ఆలోచనని క్రియేట్ చేయండి. ఈ డిఫరెన్స్ వల్ల మన రోజు ఎలా షేప్ అవుతుందో మనమే చూడొచ్చు. ఫస్ట్ థాట్ పాజిటివ్గా ఉంటే డే మొత్తం కూడా చాలా స్మూత్గా ఉంటుంది. కానీ ఉదయాన్నే హరియప్ I'm late అని స్టార్ట్ చేస్తే ఆ అర్జెన్సీ, వరీ, ఇరిటేషన్ అన్నీ కూడా రోజు మొత్తం కూడా క్యారీ అవుతాయి, రోజు మొత్తం కూడా క్యారీ అవుతూ ఉంటాయి. మన మాటలు, మన థాట్ ప్రాసెస్లో మార్పు తెచ్చుకోవాలి. కాబట్టి instead of saying do it fast, do it first, let's say you are doing great, everything is perfect. ఈ ఒక్క మాట మన ఎనర్జీని ఇంకొకరిని అన్లిఫ్ట్ చేయగలదు, అప్లిఫ్ట్ చేయగలదు. అలాగే గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావాన్ని కూడా డెవలప్ చేసుకుందాము. ఉదయాన్నే God, mind, body, family, bed. భగవంతుడికి, మన మనస్సుకి, మన శరీరానికి, మన కుటుంబానికి, అలాగే మనం నిద్రించే బెడ్కి కూడా. ఎందుకంటే నేచర్ కూడా మన ఆలోచనలని రిసీవ్ చేసుకుంటుంది. మన ఆలోచనల ప్రభావము నేచర్పై తప్పనిసరిగా పడుతుంది. కాబట్టి అన్నిటికీ కూడా thank you చెప్పడం, ధన్యవాదాలు చెప్పడము అలవాటు చేసుకోవాలి. ఇది ప్రాక్టీస్ చేస్తే మన కంప్లైంట్స్ సత్వహాగా అవంతలవే ఆగిపోయి అప్రిషియేషన్ని డెవలప్ చేసుకుంటాము. ఏమవుతుంది ఇదంతా ప్రాక్టీస్ చేస్తే?
మన కంప్లైంట్స్ అనేది స్వతహాగా మనమే ఆపేస్తాము. అలాగే అప్రిషియేషన్ని మనం స్వతహాగా డెవలప్ చేసుకుంటాము. అలాగే ఇంకొక విషయం, ఉదయం లేవగానే ఎవరి మొహం చూడాలి అని. అవును కదా, ఈ విషయం పైన మనం చాలానే కాన్సన్ట్రేట్ గమనిస్తూ ఉంటాం కదా, ఉదయం లేవగానే ఎవరి మొహం చూడాలి అని. Whose face did you see first thing in the morning అంటే దీని అసలైన అర్థం ఏంటంటే మనకి ఉదయం లేవగానే ఫస్ట్ థాట్ ఏమి వచ్చింది అని, మొదటి ఆలోచన మన మనసులో ఏమొచ్చింది అని అర్థము. ఉదయం లేవడం అంటే నిజంగా ఫేస్ చూడడం కాదు, మొహాలు చూడడం కాదు, ఇది ఇన్నర్గా ఆలోచించాలి. అంటే మన ఆలోచన ఏది మనకి ఫస్ట్ థాట్ వచ్చిందో అనేది గమనించాలి. దీన్నే మనము ఎవరి మొహం చూశారు అని అంటూ ఉంటాం. కాబట్టి let's make sure our first thought is gratitude. రాత్రి పడుకునే ముందు కూడా భగవంతుడికి, మన శరీరానికి, అలాగే ఈరోజు గడిచిన రోజుకి మొత్తం కూడా ధన్యవాదాలు చెప్పడం అలవాటు చేసుకుంటే మన స్లీప్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. కొంతమంది యాంగర్ తగ్గించుకోవాలని, కోపాన్ని తగ్గించుకోవాలని don't get angry అని చెప్తూ ఉంటారు. కానీ don't get angry అని చెప్తే యాంగ్రీ అనే వర్డ్ అనేది ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది, రీఇన్ఫోర్స్ అవుతూ ఉంటుంది. దానికి బదులుగా ఇలా ట్రై చేయండి, I'm a peaceful soul, నేను శాంతి స్వరూప ఆత్మని అని అఫర్మేషన్ చేసుకోండి, సంకల్పం చేసుకోండి. ఎందుకు ఊరికే నెగిటివ్గా ఆలోచిస్తారు? Don't get angry, don't, okay ఇది ఓకే, బట్ ఎప్పుడు కూడా మనస్సుని ఇలా నెగిటివ్ దిశలో వెళ్ళిపోకుండా పాజిటివ్గా ఆలోచించండి. I'm a peaceful soul అనే పాజిటివ్ థాట్ని క్రియేట్ చేస్తే నెగిటివిటీ అనేది దానంతలది రిమూవ్ అవుతూ ఉంటుంది. కాబట్టి thoughts create reality. I'm a peaceful soul, I'm a pure soul, I'm a Satyayugi soul. ఈ ఆలోచనలను ఎప్పుడైతే మనం క్రియేట్ చేస్తే మన చుట్టూ ఉన్న ఆ శక్తివంతమైన ఆరా, దాన్ని ఎనర్జీ ఫీల్డ్ అంటూ ఉంటాం కదా, అది చాలా శక్తివంతంగా మారుతూ ఉంటుంది. Our energy circle should be white and not multi coloured. So daily morning ఉదయం లేవగానే భగవంతుడి శక్తులు మన మీదకి వస్తున్నట్టు మనము ఇమాజిన్ చేసుకోవాలి, ఊహించుకోవాలి. అలాగే కొంతమంది evil eye is on me అంటే మా మీద ఎవరో చెడు దృష్టి ఉంది అని భావిస్తూ ఉంటారు. కానీ నిజంగా అది మన ఎనర్జీకి ఎప్పుడు ఎఫెక్ట్ చేస్తుంది ఆలోచించండి. ఎప్పుడైతే మన ఎనర్జీ లెవెల్స్ కూడా తక్కువగా, లోగా ఉంటాయో అప్పుడు మాత్రమే అవతలి వారి చెడు దృష్టి అనేది మనపైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. కాబట్టి instead of thinking about evil eye, let's focus on blessings. మన మీద నెగిటివ్ థింక్ చేసే వారు ఒక్కరున్నా మనకి బ్లెస్సింగ్స్ ఇచ్చేవారు 100 మంది ఉంటారు కదా. ఈ విధంగా పాజిటివ్ వైపు ఆలోచించండి. మన ఎనర్జీ అనేది దానంతలాదే అది ప్రొటెక్ట్ అయ్యి మనల్ని కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది.
Let's say every day, I and my family are protected by God. We receive only blessings from everyone. ఇలా ఆలోచించండి. నేను, నా ఫ్యామిలీ అంటే నా కుటుంబము భగవంతుడి రక్షణ కవచంతో పూర్తిగా సురక్షితంగా ఉన్నాము. మా దగ్గర కేవలం అంటే కేవలం భగవంతుడి ఆశీర్వాదాలు మాత్రమే ఉన్నాయి అనే సంకల్పాన్ని క్రియేట్ చేయండి, సంకల్పాన్ని సృష్టించండి. Imagine God's energy coming to you like white light. ఇలా ఊహించుకోండి, మన చుట్టూ వైట్ ఎనర్జీ సర్కిల్ ఉందని విజువలైజ్ చేయండి, భావిస్తూ ఉండండి, అదే ఆలోచనని పదే పదే చేస్తూ ఉండండి. I'm under God's protection, no negative energy can enter my aura. ఇక ఇతరులెవ్వరి నెగిటివ్ ఎనర్జీ కూడా ఈ ఆరా లోపలికి ప్రవేశించట్లేదు, ఎంటర్ అవ్వట్లేదు అనే సంకల్పాన్ని క్రియేట్ చేయాలి. ఇలా మనమే మన ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రాజయోగ మెడిటేషన్ ట్రాఫిక్ కంట్రోల్ గురించి తెలుసుకుందాం. రాజయోగ మెడిటేషన్లో మార్నింగ్ 15 మినిట్స్ మెడిటేషన్ చేయాలి. ఉదయం 15 మినిట్స్ తప్పనిసరిగా ధ్యానము లేదా యోగం చేయాలి. అలాగే డే మొత్తంలో ప్రతి గంటకి ఒక్క నిమిషం ఆగి మన సోల్ బ్యాటరీని, మన ఆత్మని రీఛార్జ్ చేసుకోవాలి. అలాగే పడుకునే ముందు 5 నిమిషాలు ఇంతకుముందు మనం తెలుసుకున్న ఈ 5 పాజిటివ్ థాట్స్ని రిపీట్ చేయాలి. ఇది ఫాలో అయితే మన థాట్ ప్రాసెస్ దానంతలదే ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అలాగే హెల్త్ ఇష్యూస్, స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. రిలేషన్షిప్స్, సంబంధాలు దానంతలవి మెరుగుపడుతూ ఉంటాయి. సో లైఫ్ పీస్ఫుల్ అండ్ సక్సెస్ఫుల్గా మారిపోతుంది. మనకి ఎంత కావాలంటే అంత టైం ఉంటుంది. Never say I don't have time. Instead of saying this, I have enough time for everything. మన మాటలు మన బిలీఫ్ సిస్టమ్ని, మన రియాలిటీని షేప్ చేస్తాయి. So from today onwards let's affirm I have time for everything. అంటే నా దగ్గర చాలా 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 సమయం ఉంది. ఈ ప్రాక్టీసెస్ని ఫాలో చేస్తే మన జీవితం దానంతలదే ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. మన లైఫ్లో మన ట్రాన్స్ఫర్మేషన్ స్వతహాగా మనము చూస్తాము. So shall we start implementing from today? So ఈ రోజు నుంచి దీన్ని అమలు చేయడం ప్రారంభిద్దామా?